ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు బదరీనారాయణ స్వామి తిరునక్షత్ర మహోత్సవం. సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించే సందర్భంలో కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తే అప్పుడు వచ్చేయండి హస్తా నక్షత్రాన్ని రోజు నరనారాయణ అవతరించిన రోజు. ఇది భగవంతుడు రెండు రూపాలతో అవతరించాడు. నరుడుగా తానే ఉన్నాడు, నారాయణుడుగాను తానే ఉన్నాడు. ఉండి నివాత కవచులనే రాక్షసుల్ని సంహరించాడు. అంతేకాదు, నరనారాయణులు ఇద్దరు రూపాలు కూడా గురు శిష్య రూపం అన్నమాట. గురువు ఎలా ఉండాలో, శిష్యుడు ఎలా ఉండాలో మనకి నేర్పించాడు స్వామి. అష్టాక్షరి మంత్రాన్ని అక్కడే లోకానికి అందించాడు. అన్ని మంత్రాల్లోకి రాజు అష్టాక్షరి. మంత్రాణం పరమో మంత్ర గుహ్యానాం గుహ్యముత్తమం అని రహస్యాలలో రహస్యము. అన్ని మంత్రాలకి మూల మంత్రము అష్టాక్షరి మంత్రం. మంత్రరాజం అంటారు. అటువంటి అష్టాక్షరి మంత్రం లోకానికి అందిన స్థానం. ఒక్క అష్టాక్షరి మంత్రం ఉంటే చాలు. కిం తత్ర బహుభిర్ మంత్రై కిం తత్ర బహుభిర్ వ్రతై. ఎందుకన్ని మంత్రాలు, ఎందుకన్ని వ్రతాలు, ఒక్క అష్టాక్షరి ఉంటే చాలదా అని ఋషులంతా చెప్తారు. అనండి, నారాయణ నారాయణ అని కీర్తించండి, మీ జీవనాన్ని సాఫల్యం చేసుకోండి అని ఉపదేశిస్తారు మన మహర్షులు. అటువంటి నారాయణ మంత్రం లోకానికి అందిన స్థానం. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చే హస్తా నక్షత్రం ఈ రోజు. అందుకే ఈ రోజున ఆ నరనారాయణ జయంతి చేస్తారు. ఆ బదరికాశ్రమం స్వామిని చూడ్డానికి ఆ కొండలలో ఎన్నో కొండలు దాటి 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 వెళ్ళాలి. పదిహేను పదహారు గంటలు పట్టే ఆ ప్రయాణం అక్కడికి చేరేసరికి ఆ ప్రాంతంలో ఉన్న ఆ ప్రయాణికులకి, భక్తులకి కడుపు నిండే భోజనాన్ని ఉచితంగా పెట్టాలి అని ఆ రోజుల్లో పెద్ద జీయర్ స్వామి సంకల్పించి సత్సంగ సదనం అనే పేరుతో అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మాణం చేశారు. అక్కడ వచ్చే యాత్రికులందరికీ ఉచిత భోజనాలు ఏర్పాటు చేశారు. దాన్ని కొనసాగిస్తూ మన చిన్నజీయర్ స్వామి ఇంకా విస్తృత రూపంలో, అప్పుడు కొంచెంగా ప్రయాణ సౌకర్యాలు తక్కువగా ఉండడం చేత తక్కువ మంది భక్తులు వచ్చేవారు. కానీ ఇప్పుడు విరివిగా వేయించేస్తున్నారు. వచ్చేవారందరికీ ఉచిత భోజనాలు ఏర్పాటు చేస్తుంది మన సత్సంగ సదనం బాకాస్ అనే పేరుతో. అలాంటి బదరికాశ్రమంలో మన ఆచార్యుల మంగళాశాసనాలతో పరమపూజ్యులైనటువంటి దేవనాథ రామానుజీయర్ స్వామి కూడా ఈ సంవత్సరం అక్కడ కోటి అష్టాక్షరి మహామంత్ర యజ్ఞాన్ని భాద్రపద పౌర్ణమి దాకా ఈ చాతుర్మాస్యం అక్కడే రెండు మాసాలు ఉండి కూడా చేస్తున్నారు. అటువంటి స్వామి యొక్క అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా ఉండాలి అని ఒకసారి ప్రార్థన చేసుకుందాం. ఒకసారి ఆ తనియన్ని అందరం కలిసి అనుసంధానం చేసుకుందాం. కర్కటే హస్త నక్షత్రే బదరీ నిలయోద్భవం అష్టాక్షర ప్రదాతారం నారాయణమహం భజే.
ఆ నారాయణ స్వామిని మనం భజిద్దాం. అష్టాక్షరి మంత్రం బద్రీలో ఒక్కసారి జపిస్తే కోటి సార్లు చేసినట్టు అనమాట. అలాంటి అష్టాక్షరి మంత్రాన్ని అక్కడ హవన రూపంలో జరుగుతుంది. భాద్రపద పౌర్ణమి కల్లా చాతుర్మాస్యం పూర్తవుతుంది. దానికంటే నాలుగు రోజుల ముందు మహాపూర్ణాహుతి జరుగుతుంది, కోటి అష్టాక్షరి యజ్ఞం. దాంతోపాటు చతుర్వేద హవనాన్ని కూడా పూజ్య దేవనాథ జీయర్ స్వామి వారు నిర్వహిస్తున్నారు. రోజు సంకల్పాన్ని కూడా ఇస్తున్నారు. మన జెట్ వరల్డ్లో వస్తుంది. మన ఇళ్లల్లో మనం కూర్చుని అక్కడే సంకల్పాన్ని కూడా మనం తీసుకోవచ్చు. అందరూ కూడా అందులో భాగస్వాములు అవుతారని ఆశిస్తూ బద్రీనారాయణ యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండుగాక అని ప్రార్థిస్తూ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు అందిస్తూ రేపు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ యూనియన్ పేరుతో ఓ బృహత్తరమైన హనుమంతుడు, తొంభై అడుగుల హనుమంతుడు విరాట్ రూపంలో ఉన్న స్వామి కూడా లోకావిష్కృతం కాబోతున్నాడు. ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా మీ అందరికీ అందిస్తూ జై శ్రీమన్నారాయణ.